यूनिवर्सिटीज़ के लिए बहुत सी एजिटेशंस किए, बहुत सी जगह हमें सैंक्शंस भी मिले, लेकिन उसके बाद भी हुकूमत की जानिब से कोई काम नहीं हो सका। मैं उम्मीद करता
మన రాళ్ళబండి మహేందర్ గారు నా తోటి మిత్రులు. అయితే అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో చదువుదామంటే యూనివర్సిటీ లేకుండా చదువుదామంటే, ఎందుకంటే సీట్లు హక్కులు ఇచ్చినా కానీ మనం దాని హక్కుని న్యాయబద్ధంగా యూనివర్సిటీ కోసం ఫైట్ చేద్దామని. Thank you.
Thank you అన్న.
सभी को आदाब। मैं अमन फाउंडेशन एक सोशल सर्विस ऑर्गेनाइजेशन है जो एजुकेशन, हेल्थ, स्किल डेवलपमेंट को और उनकी पूरी टीम को आज आदिलाबाद में इस तरीके का जो प्रोग्राम पर उस टेस्ट को लिखने के लिए भी हमें करीमनगर, हैदराबाद को।
ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించిన విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో ఈ రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేసినందుకు వారికి అందరికీ నేను నా తరఫున అభినందనలు. కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండే అధికారంలో అప్పుడు ఏడు వందల తొంభై ఏడు జీవోని తీసుకొచ్చింది. ఆదిలాబాద్ జిల్లాకు యూనివర్సిటీ శాంక్షన్ చేసినట్టు. కొన్ని రోజులు అయింది, రెండు వేల తొమ్మిదిలో ఎలక్షన్, మళ్ళీ రెండు వేల తొమ్మిది నుండి మళ్ళీ పోరాటాలు చేస్తే రెండు వేల పదకొండులో ఇంకో జీవో వచ్చింది, ఏడు వందల ఎనభై మూడు. తెలంగాణ ఉద్యమం పెద్ద ఎత్తున వచ్చింది, ఎలక్షన్స్ వచ్చినాయి. రెండు వేల పద్నాలుగులో ఆ మళ్ళీ జీవోని వెనక్కి కొట్టేసింది. ఆ రోజు మేము ఇదే
ఆదిలాబాద్ జిల్లా ఆదివాసీలు, పేదలు, అత్యధికంగా వెనుకబడ్డ వాళ్ళు ఉన్న జిల్లా. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏళ్ళు దాటుతున్నది. ఇంకా ఈ జిల్లా పట్ల, ఈ జిల్లా విద్యాభివృద్ధి పట్ల పాలకులకు నిర్లక్ష్యం అనేది పోతు పోవడం లేదు. గత ఎన్నో సంవత్సరాల నుంచి ఆదిలాబాద్ జిల్లా ప్రజలకు, ఇక్కడ విద్యావంతులకు, విద్యార్థులకు చిరకాల వాంఛ ఇక్కడ యూనివర్సిటీ ఏర్పాటు చేయాలని. కానీ దీన్ని ప్రభుత్వాలు, పాలకులు విస్మరిస్తున్నాయి. బీజేపీ ఎమ్మెల్యే కావచ్చు, అట్లాగే ఎంపీ రెండు సార్లు బీజేపీకి అవకాశం అనేది వచ్చింది. కానీ ఇప్పటి వరకు ఇక్కడ గిరిజన విద్యాభివృద్ధి కావచ్చు, ఆదిలాబాద్ జిల్లా విద్యాభివృద్ధికి ఎటువంటి కృషి అనేది చేయట్లేదు. గతంలో ప్రధానమంత్రి గారు వచ్చినప్పుడు కావచ్చు, అమిత్ షా గారు వచ్చినప్పుడు కావచ్చు, ఈ మధ్య కాలంలో ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు కూడా యూనివర్సిటీ ఏర్పాటు చేస్తామనే దాని గురించి చెప్తున్నారే తప్ప ఇక్కడ ఏర్పాటు అనేది చేయట్లేదు. కాబట్టి ఆదిలాబాద్ జిల్లా విద్యా రకంగా అభివృద్ధి కావాలంటే ఖచ్చితంగా ఇక్కడ యూనివర్సిటీని ఏర్పాటు చేయాలనే దాని గురించి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంజనీరింగ్ కాలేజు, అగ్రికల్చర్ కాలేజు ప్రభుత్వం శాంక్షన్ చేసింది. కానీ అగ్రికల్చర్ కాలేజు బిల్డింగ్ పూర్తి స్థాయిలో ఏర్పాటు నిర్మాణం చేయకపోయేసరికి జగిత్యాలలో ఫస్ట్ ఇయర్, ఇక్కడ రెండు సంవత్సరాల తరగతులు నడుస్తున్నాయి. కాబట్టి అగ్రికల్చర్ బీఎస్సీ కాలేజ్కి పూర్తి స్థాయిలో బిల్డింగ్ ని ఏర్పాటు చేయాలని, అట్లాగే గతంలో పోరాటాల ఫలితంగా ఇంజనీరింగ్ కాలేజ్ కూడా శాంక్షన్ అయింది. కానీ ఇక్కడ ప్రభుత్వము దాని మీద శ్రద్ధ వహించట్లేదు, దానికి బడ్జెట్ నిధులు కేటాయించట్లేదు, దానికి కావాల్సిన భూమి స- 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 సౌకర్యం కావచ్చు, అట్లాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించిన బడ్జెట్లో నిధులు కావచ్చు, ఇవేవి కూడా ప్రభుత్వం అలాట్ చేయకపోవడం మూలంగా ఇంజనీరింగ్ కాలేజ్ కూడా మూలం పడ్డ పరిస్థితి ఉన్నది. రేపు భవిష్యత్తులో యూనివర్సిటీని సాధించేందుకు కావచ్చు, అట్లాగే ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజ్ ఏర్పాటు చేయడం కోసం కావచ్చు, అట్లాగే బీఎస్సీ కాలేజ్కి పూర్తి స్థాయి బిల్డింగ్ ఏర్పాటు చేయడం కోసం కావచ్చు, రేపు భవిష్యత్తులో విద్యార్థులు పోరాటాలకు సన్నద్ధం అవుతున్నారు. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదిలాబాద్ జిల్లా విద్యాభివృద్ధి కోసం కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తాం.